Hi friends, welcome to our channel crazy Deva for you. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటున్నాము. ముఖ్యంగా మనకు నేటి నుంచి ఆంధ్రప్రదేశ్ మరియు ఆంధ్రప్రదేశ్లో వర్షాల ప్రారంభమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకోసం అంటే మనకు ఇప్పటికే శ్రీలంక దగ్గర ఒక ఊపు ఊపిన ఈ దిత్వా తుఫాన్ అనేది తమిళనాడు దగ్గరికి ఈరోజు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. తమిళనాడు దగ్గరకు వచ్చే కొద్దీ మనకు వర్షాల జోరు పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దీని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయమని అడగను, లైక్ చేయమని అడగను. తోటి రైతులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈ దిత్వా తుఫాన్ అనేది ప్రస్తుతానికి మన శ్రీలంక ఈ సరిహద్దు ప్రాంతంలో భారీ ప్రాణ నష్టము, ఆస్తి నష్టము చేసి శ్రీలంక దగ్గర నుంచి తమిళనాడు దగ్గరకు వచ్చింది. ఈ తమిళనాడు దగ్గర వచ్చే కొద్దీ మనకు వర్షాల జోరు అనే వర్షాల జోరు పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మనకు నేడు ఇరవై తొమ్మిదో తేదీ మనకు ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా మనకు పొడి వాతావరణం నెలకొనే ఉంటుంది. ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో అయితే భారీ ఎండలు కూడా ఈరోజు చూసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా సముద్ర తీరానికి ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో ఇక్కడ నెల్లూరు దగ్గర నుంచి శ్రీకాకుళం వరకు మనకు తేలికపాటి వర్షాలు మాత్రమే నమోదయ్యే అవకాశం అయితే ఈరోజు కనిపిస్తూ ఉంది. ఈరోజు రాత్రికి కాస్తంత వర్షాల జోరు పెరిగి మనకు రేపటి నుంచి ముఖ్యంగా నవంబర్ ముప్పై తేదీ పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఆ ప్రాంతాలు ఒకసారి చూసినట్లయితే ఇక్కడ చిత్తూరు, తిరుపతి, అదేవిధంగా నెల్లూరు, అన్నమయ్య జిల్లా ఈ నాలుగు ప్రాంతాలలో మనకు నవంబర్ ముప్పై తేదీ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మనకు నవంబర్ ముప్పై తేదీ సముద్ర తీరానికి ఆనుకున్న ప్రాంతాలలో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఈ దిత్వా తుఫాను వలన మనకు ముఖ్యంగా బాగా ఎఫెక్ట్ అయ్యే ప్రాంతాలు వచ్చేసి నవంబర్ ముప్పై నవంబర్ ముప్పై తేదీ నుంచి డిసెంబర్ మూడో తేదీ వరకు భారీగా ఎఫెక్ట్ అయ్యే ప్రాంతాలు ఇక్కడ చిత్తూరు జిల్లా కావచ్చు, తిరుపతి జిల్లాలో కూడా మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. నెల్లూరు జిల్లాలో కూడా మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ కావలి ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అన్నమయ్య జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో కూడా మనకు తేలిక మనకు భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా గుంటూరు జిల్లాలలో కూడా మనకు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా కృష్ణా జిల్లా కూడా మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు మనకు నమోదయ్యే అవకాశం అయితే డిసెంబర్ ఒకటి రెండు మూడు తేదీల్లో కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో కూడా మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు మనకు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇవి ఈ వర్షాలు ఎందుకోసం మనకు డిసెంబర్ ఒకటో తేదీ నుంచి నమోదయ్యే అవకాశం ఉందంటే మనకు ప్రస్తుతానికి అయితే మనకు తమిళనాడు దగ్గర ఈరోజు వచ్చిన ఇది వచ్చే కొద్దీ మనకు ఇంకాస్త ఇది మన ఆంధ్ర వైపు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. దాని వాళ్ళ దాని వలన మనకు వర్షాల జోరు అనేది ఆంధ్రప్రదేశ్లో పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇది మన ఆంధ్ర వైపుకు వచ్చే కొద్దీ దీని తీవ్రత అనేది కాస్తంత పెరిగి పెరిగినట్టు పెరిగి మరలా తగ్గే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దీనివలన ముఖ్యంగా మనకు డిసెంబర్ ఒకటి రెండు మూడు తేదీలలో ఖచ్చితంగా మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకు పలు ప్రాంతాల్లో మనకు మోస్తారు వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల మనకు అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఒక్కసారి మనకు ఏ ఏ ప్రాంతాల్లో ఎంత మనకు వర్షాలు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. మనకు ముఖ్యంగా డిసెంబర్ ఒకటి రెండు మూడు తేదీల్లో ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ తిరుపతి జిల్లా ఖచ్చితంగా మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు, అక్కడ వరదలు కూడా వచ్చే అవకాశం అయితే తిరుపతి, ఇక్కడ చిత్తూరు జిల్లాలలో కనిపిస్తూ ఉంది. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో కూడా మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఇక్కడ కావలి, అన్నమయ్య జిల్లా కూడా మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ అనంతపురం సరౌండింగ్ ఏరియాలలో, అదేవిధంగా సత్యసాయి జిల్లాలలో మనకు, అదేవిధంగా బాపట్ల జిల్లాలలో మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అక్కడక్కడ భారీ నుంచి అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ గుంటూరు సరౌండింగ్ ఏరియాలలో కూడా మనకు భారీ వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల అతి భారీ వర్షాలు, ఇక్కడ కృష్ణా జిల్లాలో కూడా మనకు భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ పల్నాడు జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అదేవిధంగా ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ ప్రాంతాలలో కూడా మనకు మోస్తారు వర్షాలు, అక్కడక్కడ మనకు భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఒకటి లేదా రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా ఆ ప్రాంతాలలో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. నంద్యాల జిల్లాలలో కూడా మనకు భారీ వర్షాలు కొన్ని ప్రాంతాలను నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మనకు డిసెంబర్ ఒకటి రెండు మూడు తేదీల్లోనే మనకు ఈ వర్షాల తీవ్రత అనేది ఆంధ్రప్రదేశ్లో మనకు భారీగా ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మనకు ఇక్కడ కర్నూలు జిల్లా విషయానికి వస్తే మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ పశ్చిమ గోదావరి, కోనసీమ, తూర్పు గోదావరి, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, అదేవిధంగా శ్రీకాకుళము, పార్వతీపురం, మన్యము ఈ ప్రాంతాలలో కూడా మనకు మోస్తారు వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే మనకు రానున్న మూడు రోజులు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ముఖ్యంగా మనకు ఈ ప్రాంతాలలో ఒకటి లేదా రెండు చోట్ల మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మనకు పైన చెప్పుకున్న ప్రాంతాల్లో అన్ని ప్రాంతాలతో పోల్చుకుంటే మనకు భారీ నుంచి అతి భారీగా ఎఫెక్ట్ అయ్యే ఐదు జిల్లాలు మటుకు ఎప్పుడు చెప్పగలము. ముఖ్యంగా టాప్ త్రీలో మూడు జిల్లాలు ఉన్నాయి. ఇక్కడ ఒకటి తిరుపతి జిల్లా కూడా మనకు భారీగా ఇంపాక్ట్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. చిత్తూరు జిల్లా కూడా మనకు తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, కావలి, అన్నమయ్య జిల్లా ఈ ప్రాంతాలలో మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో వరదలు కూడా వచ్చే అవకాశం అయితే ఈ నాలుగు జిల్లాల్లో మనకు అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ గుంటూరు, కృష్ణా జిల్లా, ప్రకాశము, నంద్యాల, పల్నాడు, ఎన్టీఆర్, ఏలూరు, అదేవిధంగా సత్యసాయి జిల్లా ఈ ప్రాంతాలలో కూడా మనకు భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కనుక డిసెంబర్ మూడో తేదీ వరకు చాలా అప్రమత్తంగా ఉండండి, ఖచ్చితంగా ఉండాల్సిందే. అదేవిధంగా తెలంగాణ విషయానికి ఒకసారి ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ని ఆనుకుని ఉన్న ప్రాంతాలు ఇక్కడ కర్నూలు దగ్గర నుంచి మనకు ఎన్టీఆర్ డిస్టిక్ ఏలూరు వరకు, ఇక్కడ నల్గొండ జిల్లా కా నల్గొండ కావచ్చు, సూర్యాపేట, ఖమ్మము, భద్రాద్రి కొత్తగూడెము, మహబూబాద్, యాదాద్రి భువనగిరి, ములుగు, వరంగల్, జయశంకర్ భూపాలపల్లి ఈ ప్రాంతాలలో కూడా మనకు మోస్తారు నుంచి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే డిసెంబర్ ఒకటి రెండు మూడు తేదీలలో కనిపిస్తూ ఉంది. అదేవిధంగా దాని పైనున్న భాగాలు ఇక్కడ జోగులాంబ గద్వాల్ కావచ్చు, నగర కర్నూలు, వనపర్తి, మహబూబ్ మహబూబ్ నగర్, శంషాబాద్, హైదరాబాద్, మేడ్చల్, సిద్దిపేట, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, మంచిర్యాల ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఒకటి లేదా రెండు చోట్ల మనకు ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాలలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కనుక ముఖ్యంగా మనకు ముఖ్యంగా నవంబర్ ముప్పై ముప్పై తేదీ, డిసెంబర్ ఒకటి రెండు మూడు తేదీల్లో కాస్తంత అప్రమత్తంగా ఖచ్చితంగా ఉండండి. ఎందుకంటే మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే ఈ దిత్వా తుఫాన్ వలన కనిపిస్తూ ఉంది. కొన్ని ప్రాంతాల్లో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కూడా జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ రాయలసీమ సరౌండింగ్ ఏరియాలలో ఇక్కడ తిరుపతి, నెల్లూరు, చిత్తూరు, అన్నమయ్య జిల్లా ఈ ప్రాంతాలలో మనకు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కడప, వైఎస్ఆర్ డిస్టిక్ కడప జిల్లాలో కూడా మనకు కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఈ రెండు మూడు ఈ మూడు నాలుగు రోజులు కనిపిస్తుంది. కనుక ఖచ్చితంగా ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇది ఇది రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం. మీరు మీ తోటి రైతులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. Thank you thank you for watching this video. ఇలాంటి సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని ఫాలో అవుతా ఉండండి ఎప్పటికప్పుడు. ఇలా okay, thank you thank you for watching this video.